తన భార్యతో కలిసి కొద్దిసేపటి క్రితమే మంచు మనోజ్కి కూతురు పుట్టిందని తెలిసి అక్కడికి చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మనోజ్ ఆ మధ్య రెండో పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. కాక మనోజ్ మౌనిక దంపతులు తాజాగా తల్లిదండ్రులు కూడా అయ్యారు. శనివారం ఉదయం మంచు మౌనిక పన్నంటి పాపకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని మంచు లక్ష్మి తన సోషల్ మీడియా ఖాతా ద్వారా తెలియజేసింది. మనోజ్ మౌనిక తల్లిదండ్రులయ్యారని తెలియజేసింది. దానికి సంబంధించిన పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇక ఆ పాపకు కూడా ఒక ముద్దు పెట్టారు ఈ జంట. మేమంతా ముద్దుగా ఎంఎం పులి అని పిలుస్తామంటూ కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ప్రస్తుతం ఈ పోస్ట్ చేసిన నెటిజన్స్, సినీ సెలబ్రిటీస్ ఈ జంటకు బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఏదేమైనప్పటికీ మంచు మనోజ్ మౌనికకి పండంటి ఆడకూతురు పుట్టడం చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా అభిమానులు సైతం వారి సంతోషాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. ఈ విషయం తెలిసి మరి ఎంతో సంతోషంతో ఇప్పుడే అక్కడికి చేరుకుంటున్నారు సినీ నటులు అలాగే మరి రాజకీయవేత్తలు. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. నిండు నూరేళ్ళు ఆ చిట్టి తల్లి ఎంతో సంతోషంగా ఉండాలి అంటూ కూడా వారి దీవెనలు చిన్ని పాపకి అందిస్తున్నారు.